బ్యాంక్ నిఫ్టీలో మనం ప్రీవియస్గా తీసుకున్న ట్రేడ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ ఫాల్ ఏదైతే ఉందో బడ్జెట్ డే రోజు అవుతుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అది యూట్యూబ్లో మీకు చూసినట్టయితే ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ 6 minutes video ఏదైతే ఉందో 28th జనవరి ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో 6 minutesది, ఇది మీరు పర్టికులర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ప్రీవియస్గా తీసుకున్న ట్రేడ్ గురించి చెప్తాను. లాస్ట్ డే ఇది మనం తీసుకున్న ట్రేడ్. ఓకే, మన సప్లై ఒరిజిన్లో వచ్చింది, లోవర్ టైం ఫ్రేమ్లో కన్ఫర్మేషన్ తీసుకుందాం అని చెప్పేసి. అండ్ ప్రీవియస్ వీడియోలో మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను, ఇక్కడే నేను ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, తర్వాత మళ్ళీ ఇక్కడ స్టాప్లో సెట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ నేను ఎందుకు ఎంట్రీ తీసుకున్నాను అనేది ఆ ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, మీరు చెక్ చేయండి. ఇది చూడండి, ఆల్మోస్ట్ 550 పాయింట్స్ నేను గ్రాప్ చేశాను. కానీ నేను ఎర్లీ మార్నింగ్ నేను ఓన్లీ 4 గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత నేను ఇక్కడే 500 పాయింట్స్కే బుక్ చేసేసుకున్నాను. ఓపెనింగ్ అయిన వెంటనే ఒక లాటే నేను హోల్డ్ చేస్తానని చెప్పాను, ఒక లాటే హోల్డ్ చేశాను అండ్ టార్గెట్ రీచ్ అయింది. మనం gap down or gap up open అయిన వెంటనే ఆప్షన్స్లో ప్రీమియమ్స్ అనేది ఒకేసారి స్పైక్ అవుతుంది. సో అలాంటప్పుడు మనం వీలైనంత ఎక్కువగా ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. హోల్డ్ చేసే టార్గెట్ మళ్ళీ రీచ్ అవుతుందా లేదా అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయాలి. దానికి తోడు నేను హోల్డ్ చేసింది కూడా ఒకటే లాట్. సో మ్యాక్సిమం ఇక్కడ ప్రాఫిట్ బుక్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి మార్కెట్ మళ్ళీ మూవ్ అవుతుంది, స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ట్రేడ్ తీసుకోలేనా అంటే తీసుకోవచ్చు. ఇక్కడ పైన ఉండే గ్యాప్ ఫిల్లింగ్ ఏరియాకి వెళ్తుందేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దానికంటే ముందు మనం ట్రేడ్ అప్కమింగ్ డేస్లో ఎలా మూవ్మెంట్ అవుతుంది అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. ఓకే, డే టైం ఫ్రేమ్కి వెళ్దాం మనం. ఫస్ట్ మార్కెట్ డే టైం ఫ్రేమ్లో కంప్లీట్గా బీరిష్లోనే ఉంది. ఓకే, మనం లోవర్ లో లోవర్ హై ఫామ్ చేసుకుంటూ వస్తూనే ఉంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే నాది ప్రీవియస్గా ఒక సప్లై ఉంది. ఆ సప్లై ఇక్కడ ఈ సప్లై ఉందని చెప్పేసి మీకు 5-4 డేస్ ముందు నుంచే చెప్తూనే ఉన్నాను. 4 to 5 days నుంచి ముందు నుంచే చెప్తున్నాను. బడ్జెట్ డే రోజు కూడా ఎప్పుడైతే ఇక్కడ ఉన్నప్పుడే మనం ఈ 27th 28th ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. 27th 28th morning కానీ గ్యాప్ అప్ ఓపెన్ అయితే దాని తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలి ఏంటనేది. బడ్జెట్ డే మనకి వచ్చే ఈవెంట్లో కూడా ఇక్కడ సప్లై ఉంది కాబట్టి డైరెక్ట్గా ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత సప్లైలో ట్యాప్ అయిన తర్వాత మళ్ళీ ట్రెండ్ కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి. సో నాకైతే ఇప్పుడు మళ్ళీ కన్ఫర్మేషన్ డౌన్ ట్రెండ్కి కనిపిస్తుంది. ఇన్ కేస్ మీరు సేఫ్ జోన్గా వెళ్ళాలి అనుకుంటే, ఈవెన్ నేను కూడా సేఫ్ జోన్గా వెళ్ళాలి అనుకుంటే సప్లైలో ట్యాప్ అయిన తర్వాత ఈ క్యాండిల్లో బ్రేక్ అయితే మనకి కన్ఫర్మేషన్ ఉంటుంది మళ్ళీ ట్రెండ్ కంటిన్యూ అవ్వడానికి. ఓకే, బట్ మనం ఇప్పుడు మేజర్గా ఇంత ఫాల్ ఏదైతే అయిందో 500 పాయింట్స్ కానీ 200 పాయింట్స్ కానీ ఎంతైనా ఈ ఫాల్ ఏదైతే ఉందో అది మనం మిస్ అవ్వకూడదు కదా. సో అందుకే నేను లోవర్ టైం ఫ్రేమ్లో కన్ఫర్మేషన్ తీసుకున్నాను. నాకు సప్లైలో ట్యాప్ అయిన తర్వాత lower time frame like 15 minutes తీసుకుందాం. Higher time frame 15 minutes 1 day తీసుకున్నాం కాబట్టి 1 డే సప్లై నుంచి ట్యాప్ అయిన తర్వాత ప్రీవియస్ ఏదైతే మన డిమాండ్ ఉందో దాన్ని బ్రేక్ చేసింది. అంటే ఇక్కడ చేంజ్ ఆఫ్ రేట్ అయిపోయినట్టు, సప్లై నుంచి వస్తుంది కాబట్టి. చేంజ్ ఆఫ్ రేట్ అయిన తర్వాత ఏమవుతుంది, స్పైక్ చేంజ్ ఆఫ్ రేట్ అయిన తర్వాత మళ్ళీ లోవర్ టైం ఫ్రేమ్లో మనకి సప్లై ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి కదా మనం సెల్ చేయడం స్టార్ట్ చేయాలి. సో లాస్ట్ సప్లై ఎక్కడ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం లాస్ట్ సప్లై. అండ్ ఈ లాస్ట్ సప్లైలో మనం ఆల్రెడీ రీఫండ్ చేసుకున్నాం. మన సప్లై 1 మినిట్లో రీఫండ్ చేసుకుని మనం ఇక్కడ నుంచి ఎంట్రీ తీసుకున్నాం కూడా. అందుకే కదా ఈ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు రీబ్యాలెన్సింగ్ చేసుకోవడానికి పైకి వెళ్తుంది. ఎక్కడి నుంచి వెళ్తుంది? ఎటువంటి జోన్ లేదు. యాక్చువల్లీ నేను ఇదైతే ఒక డిమాండ్ పెట్టుకున్నా, ఈ డిమాండ్ నుంచి ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి, బట్ అక్కడ అది ట్యాప్ అవ్వలేదు. దానికంటే ముందే ఎర్లీ బయర్స్ని ఇంట్రొడ్యూస్ చేసింది. అక్కడి నుంచి మార్కెట్ మళ్ళీ పైకి వెళ్ళింది. అలాగే ఈరోజు కూడా మార్కెట్ మళ్ళీ ప్రీవియస్ డే లో దగ్గరికి వచ్చేసి అక్కడి నుంచి మార్కెట్ మళ్ళీ పైకి వెళ్తుంది. సో ఇక్కడ ఏంటంటే బయ్యర్స్ని ఇండ్యూస్ చేస్తున్నారు. Trend lower time frame, higher time frame ప్రకారం ట్రెండ్ డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు కిందకే ఫాలో అవ్వాలి కదా. ఇది కింద ఫాలో అవ్వకుండా మళ్ళీ పైకి తీసుకెళ్తున్నారంటే బయ్యర్స్ని ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు మళ్ళీ పైకి తీసుకెళ్ళడానికి. సో మ్యాక్స్ ఏంటంటే ఇది ఇక్కడి నుంచి వెళ్ళింది అనుకోండి, సో ట్రెండ్ కనీసం ప్రీవియస్ ఏదైతే ఫాల్ స్టార్ట్ అయిందో అక్కడి వరకు వెళ్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇక్కడైతే నాకు తెలిసిన వరకు సప్లై అంటే సెల్లర్స్ ఇంకా యాక్టివ్గానే ఉన్నారు. నేను ఇప్పటివరకు బట్ ఇంకా సేఫ్ జోన్లో వెళ్ళాలనుకుంటే ప్రీవియస్లో ఏదైతే ఉందో ఈ లో బ్రేక్ చేసి మళ్ళీ మనకి కంటిన్యూషన్ అయితే ఈ డిమాండ్ వరకు వస్తుందని చెప్పి ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిందో మార్కెట్ అక్కడ వరకు. అండ్ ఇక్కడ ప్రీవియస్గా గ్యాప్ ఫిల్లింగ్ ఏరియాస్ కూడా ఉన్నాయి చాలా వరకుని, అవన్నీ ఫిల్ చేయడానికి కూడా వస్తుంది. ఇది ఒక రీజన్. ఓకే, ఇప్పుడు మార్కెట్ డౌన్ ట్రెండ్ల గురించి మనం తీసుకుంటున్నాం. ఇప్పుడు కౌంటర్ ట్రేడ్ లైక్ ఈ బయింగ్ సైడ్ కూడా తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు, దానికి వేరే సినారియో ఉంది. బట్ ఇది ఈ కమింగ్ డేస్లో మార్కెట్ ఎలా మూవ్మెంట్ అవుతుంది అని చెప్పి మెన్షన్ చేయడానికి. ఓకేనా? ఇన్ కేస్ నేనైతే ఇక్కడ బుల్లిష్ వ్యూ పెట్టుకోవాలి అనుకుంటే పర్టికులర్గాన ఈ ఎప్పుడైతే ఈ హై బ్రేక్ అయిపోద్దో 50,700 లెవెల్ ఏదైతే ఉందో ఈ 50,720 లెవెల్ బ్రేక్ అయిపోతే మాత్రమే నేను కంప్లీట్గా మార్కెట్లో మళ్ళీ ప్రీవియస్ హై ఎక్కడి నుంచి అయితే వచ్చిందో దాని సప్లై నుంచి మళ్ళీ అక్కడ వరకు టార్గెట్ పెట్టుకుంటా. ఎప్పుడైతే ఈ లెవెల్ బ్రేక్ అయిపోద్దో అప్పటి వరకు నేను బీరిష్ ట్రేడ్లోనే ఉంటాను. ఎందుకంటే నా డే టైం ఫ్రేమ్ ఇంకా నాకు బీరిషే చెప్తుంది. సో ఆ రీజన్తోనే నేను ఇంకా బీరిష్ సైడ్ కంటిన్యూ అవుతాను అంటిల్ అన్లెస్ ఈ లెవెల్ బ్రేక్ అవ్వకపోతే. ఓకేనా? అండ్ బుల్లిష్ చూడడానికి అండ్ సేఫ్ ఎంట్రీ అయితే బీరిష్ సైడ్కి ఈ లో బ్రేక్ అయిపోవాలి. బట్ రీజన్ అయితే ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను, ఇది ఎక్కడి నుంచి వెళ్ళట్లేదు, ఇది జస్ట్ ఇండ్యూస్ చేయడానికి వెళ్తుంది. అండ్ ఇది కూడా కన్సల్టేషన్లో ఈరోజు పెడుతూ ఇండ్యూస్ చేస్తుంది బయ్యర్ సైడ్కి వెళ్ళడానికి. ప్రైస్ యాక్షన్ ఇవన్నీ ఇలాగే కంటిన్యూ చేస్తుంది, బట్ రీజన్ అయితే ఇదే. ఓకే.